హరిహర క్షేత్రంగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో బుధవారం జరగబోయే శ్రీ సీతారాముల కళ్యాణంలో హిజ్రాలు సందడి చేయనున్నారు. శ్రీరామ నవమి రోజున vemulawada కు శివ పార్వతులు, జోగినీలు, భక్తులు వస్తుంటారు. ప్రతి ఏటా ఇక్కడ శ్రీ సీతారాముల కళ్యాణం వీక్షించేందుకు దేశవ్యాప్తంగా ఉన్న జోగినీలు, హిజ్రాలు, శివ పార్వతులు ఎక్కడ ఉన్న కళ్యాణంకు ఒక్కచోట ముందుగానే vemulawada కు చేరుకుంటున్నారు. రాముని కళ్యాణం కోసం తలంబ్రాలు, ముత్యాలను జోగినీలు తీసుకువస్తుంటారు. అలాగే ఒకవైపు సీతారాముల కళ్యాణం జరుగుతుంటే మరొక వైపు ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకుంటూ రాముడు కళ్యాణంలో శివుణ్ణి వివాహమాడినట్లు తన్మయం చెందే ప్రక్రియ కేవలం రాజన్న సన్నిధిలో కొనసాగుతుంది. ప్రతి ఏటా జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం సందర్భంగా చాలా మంది భక్తులు శివుణ్ణి పెళ్లాడుతూ శివ పార్వతులుగా మారిపోతున్నారు. బుధవారం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు శ్రీ సీతారాముల దివ్య కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. రాత్రి రథోత్సవం ముగిసిన తర్వాత డోలోత్సవం, వసంతోత్సవం జరగనుంది. రాజన్న ఆలయంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించడానికి దాదాపు లక్ష మంది వరకు వస్తారని అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధికారులు తెలిపారు. రాజన్న ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ ఎదుట కళ్యాణం జరిపించేందుకు అధికారుల వద్ద కళ్యాణ వేదికను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే ఆలయ ఆవరణలో చలమ పందిళ్లు వేశారు. వేసవికాలం కావడంతో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా తాగునీటి వసతి కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కళ్యాణం వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేస్తున్నారు. దేశంలో భద్రాద్రితో పాటు ఇతర ప్రాంతాల్లో రాముడి కళ్యాణం జరుగుతున్నప్పటికీ జోగినీలు మాత్రం vemulawada కే వస్తూ ప్రత్యేక ఆకర్షణగా ఉంటారు. కళ్యాణం అనంతరం నాలుగు ఐదు రోజుల పాటు బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఎంజాయ్ చేస్తుంటారు.
మమర్పయేంద్రావతే మమజతే మిహావహ
అయం వార్తా పరమేశ్వర అతానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య దివ్యాపరిమిత్యా.
అహంకరిష్యే క్షీరసాగరాంతరివ మణిమయ మండపానంద
ఇదగం సర్వం విశ్వా.
ఆచంద్రార్కం అనేక
ఉపయోగిస్తున్నాము.